ఒకటో పొడుపు కథ. కమ్మెర లేదు, కన్నెముకలు లేవు, వెల్లడిగా తిరుగుతుంటుంది. దగ్గరికి వస్తే తడిసిపోతాం, అది ఏమిటి? జవాబు మేఘం. రెండో పొడుపు కథ. ముక్కు లేదు, నోరు లేదు, కాని ఊపిరి మాత్రం తీసుకుంటుంది. పట్టుకోలేం, చూసుకోలేం, అది ఏమిటి? జవాబు గాలి. మూడో పొడుపు కథ. నడవదు, పరుగెత్తదు, కాని ప్రపంచాన్ని చుట్టేస్తుంది, అది ఏమిటి? జవాబు మనస్సు. నాలుగో పొడుపు కథ. ఉడికించవలసిన పానకం కాదు, కాసేపు వేడి పెడితే చాలు, ఎక్కువగా ఉన్నా తట్టుకోలేం, ఏమిటిది? జవాబు మిర్చి, కారం. ఐదవ పొడుపు కథ. గుమ్మానికి రాకుండా గదిలోపలికి వస్తుంది, తలుపులు తెరవకుండానే బయటికి పోతుంది, ఏమిటది? జవాబు వెలుగు. ఆరవ పొడుపు కథ. మోకాలెత్తు పోరాడికి మొల నిండా గజ్జెలు, అది ఏమిటి? జవాబు వేరుశనగ చెట్టు. ఏడవ పొడుపు కథ. గుమ్మం దాటింది, గదిలోకి వచ్చింది, కాని తలుపు తీయలేదు, అది ఏమిటి? జవాబు వెలుగు. ఎనిమిదో పొడుపు కథ. ఊరికే పోతే తిరిగి వస్తుంది, పంపితే పోదు, ఏంటది? జవాబు ఉమ్ము. తొమ్మిదో పొడుపు కథ. నోరు లేదు, మాటలు చెప్తుంది, కళ్ళు లేవు, చూపిస్తుంది, అదేమిటి? జవాబు పుస్తకం. పదవ పొడుపు కథ. రైతుకి కావాలి, కాని భూమిలో మిగలదు, చూడగానే పారిపోతుంది, ఏంటది?
జవాబు.